అందరికీ నమస్కారం. కథ తీరం చేరిన నావ పద్నాలుగో భాగం. ఆఖరికి మా ఇద్దరినీ కలిసి అనకూడని మాట అనేదాకా కూడా వెళ్ళాడు. దాంతో పద్మావతికి అసహ్యం మరింత పెరిగింది. అక్కడితో ఆవిడ సహనం అడుగంటి భర్త ఇంకా ఏ విధంగానూ మారడని నిర్ణయం అయిపోయాక ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఆవిడ ఇల్లు వదిలిపోవడంలో కూడా ఏదో నా ప్రోద్బలం ఉందని, చెప్పుడు మాటలు విని చెడిపోయిందని దుర్భాషలాడాడు. ఏమైతేనేం రాజారావు మేము బద్ధశత్రులం ముందు నుంచి. పద్మావతి వెళ్ళాక ఏ మూడు నాలుగు నెలలకో పెద్దమ్మ గోల పెడితే ఒకసారి వెళ్ళేవాణ్ణి. ఈలోగా పద్మావతి విడాకులకి కేసు పెట్టడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగాక రాజారావు పంతం కొద్దీ ఎవరినన్నా పెళ్లాడాలన్నా పిల్ల దొరకలేదు. అలాంటి స్థితిలో ఏం బుద్ధి పుట్టిందో, మరి ఎందుకు అలా చేయాలనుకున్నాడో నాకు ఈనాటికి అర్థం కాదు. గాని మా రేణుని చేసుకుంటానంటూ కబురు పెట్టాడు. మేం ఆశ్చర్యపోయాం. మాలాంటి కులం తక్కువ వాళ్లతో, ఆయన తాహతకు తగని వాళ్లతో సంబంధం ఎందుకు కలుపుకోవాలనుకున్నాడో అర్థం కాలేదు. అతను అడిగినంత మాత్రాన ఎంత లేని వాళ్ళమైనా అతని సంగతి తెలిసి రేణు గొంతుకకొస్తామా? ఛీ, వాణ్ణా చచ్చినా పెళ్ళాడను. ఆయన గారి సంపదకి ఓ నమస్కారం. పెళ్లి లేకపోతే పీడ పోయింది కానీ ఆ పెళ్లి మాత్రం చేసుకోను అంది రేణు. ఆ కబురు తెచ్చిన మనిషి ఎదురుగానే రెండో పెళ్లివాడికి అంత వయసు తేడాలో చెయ్యమని అమ్మ మృదువుగానే తిరస్కరించింది. దాంతో మరింత కక్ష పెట్టుకున్నాడు మా మీద. బహుశా రేణుని చేసుకుని దాన్ని బాధించి మా మీద కక్ష తీర్చుకోవాలన్న కోరిక ఉందేమో రేణుని అడగడంలో అనిపిస్తుంది నాకు. ఇది రాజారావు సంగతి. అతని ఈ కోపం చాలనట్లు ఇప్పుడు అతనికి కాబోయే భార్యని నేను నా దాన్ని చేసుకున్నా. ఇప్పుడు ఇంకా దీపావళి మజా చూడాలి, ఎంత బాగా పేల్తాయో అన్నాడు కిషోర్ నవ్వుతూ. వాణి భయంగా చూసింది. అమ్మో, ఇంక ఈసారి ఆయన వదలరు. నేను భయంతో చస్తుంటే నవ్వెలా వస్తుంది మీకు? అందుకే మీతో మాట్లాడినప్పుడల్లా మండిపడ్డారు. మీరే అంత నేర్చి పెట్టారని భ్రమపడ్డారు. అది నిజం చేస్తూ ఈ పెళ్ళి. ఇప్పుడింక ఏమవుతుంది? గుండెల మీద చేయి వేసుకుంది వాణి. ఇదిగో తినబోతూ రుచి ఎందుకు, వచ్చేశాం. రెడీ వన్ టూ త్రీ అంటూ కిషోర్ బండి ఆపుతూ అన్నాడు. రాజారావు ఇంటి ముందు బండి ఆగ్గానే వాణి గుండెలు దడదడలాడాయి. భయంతో ఒళ్ళంతా చెమట పట్టేసింది. రాజారావు మిత్రులంతా కాఫీ పలహారాలు చేసి పది గంటలకి ప్రయాణం పెట్టుకుని కారు ఎక్కబోతున్నారు. హాల్లో అంతా రాజారావు ఆతిథ్యానికి thanks చెప్తూ వీడ్కోలు తీసుకుంటున్నారు. అంతలో బండి దిగి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేషంలో పసుపు బట్టలతో మెడలో పూలదండలతో సహా వచ్చిన కిషోర్ వాణిలను చూసి అంతా చకితులై చిత్తరువుల్లా నిలబడిపోయారు. కిషోర్ వాణి గుమ్మంలోనే ఎదురుపడ్డ రాజారావును చూసి అడుగు ముందుకు పడక ఆగిపోయారు. జరిగింది గ్రహించడానికి, చూస్తున్నది నిజమని నమ్మడానికి రాజారావుకి రెండు నిమిషాలు పట్టింది. గ్రహించాక అతని మొహంలో రక్తం పొంగి మొహం ఎర్రబడింది. కళ్ళు నిప్పులు చెరుగుతూ తీక్షణంగా ఇద్దర్నీ ఎగాదిగా చూశాడు. ఇంకా అతని నోటి నుంచి మాట రాలేదు. మిత్రుల ముందు ఈ పరాభవం అతను తట్టుకోలేకపోయాడు. ఇదేమిటి, ఈవిడ నీ కాబోయే మిస్సెస్ కాదు అంది షీల వయ్యారంగా. కిషోర్ ఒక్క అడుగు ముందుకు వేసి వాణి చేయి పట్టుకుని, మేమిద్దరం పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందడానికి వచ్చాం.
టైం లేక ముందుగా మీకు ఆహ్వానం పంపలేకపోయాం. పెద్దమ్మగారికి కనబడి వెళ్ళాలని వచ్చాం. రావాణి అంటూ ముందుకు వెళ్ళబోయాడు. ఆగక్కడ! ఇంతసేపటికి రాజారావు నోట్లోంచి మాట వచ్చి గర్జించాడు. ఏమిటిది? వాణిని నువ్వు పెళ్లి చేసుకున్నావా? నీకెంత సాహసం, ఎంత ధైర్యం! నా కాబోయే భార్యను చేసుకోవడానికి ఎన్ని గుండెలు! ఆవేశంతో అతని గొంతు వణికింది. ఉగ్రుడై దూకుడుగా కిషోర్ మీదకి వచ్చాడు. అతని మొహంలో క్రౌర్యం చూసేసరికి వాణి పై ప్రాణాలు పైనే పోయాయి. కిషోర్ని ఏం చేస్తాడో అన్న భయంతో, ఆగండి, కిషోర్ది ఇందులో ఏం తప్పులేదు. ఆయన నన్ను చేసుకోలేదు. నేనే ఆయన్ని చేసుకున్నాను. మీ దగ్గర నుంచి పారిపోయి ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని నేనే కోరాను అంది గబగబా. రాజారావు క్రూరంగా వాణికేసి చూసి, you bitch, నీకెంత పొగరు! పళ్ళు కొరికాడు. మిస్టర్ రాజారావు, వాణి నా భార్య. మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటుంది కిషోర్ కఠినంగా అన్నాడు. హుం, నీ భార్య. ఇంకోడి భార్యని లేపుకుపోయి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి ఎలా చెల్లుతుందో చూస్తాను. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో తోయిస్తాను. నీ అంతం చూస్తాను. పిచ్చి కోపంతో రంకెలు వేస్తూ కిషోర్ మీదికి ఉరికి అతని మెడ పట్టుకున్నాడు. కిషోర్ రాజారావు చెయ్యి నెమ్మదిగా తీసి అతి శాంతంగా, ఇంకొకరి భార్యను పెళ్లాడ్డం నేరమని నాకు తెలుసు మిస్టర్ రాజారావు. వాణి మీ భార్య కాలేదు ఇంకా. కనీసం నలుగురు ఎదుట ప్రదానం కూడా జరగలేదు. మాటల్లో మాత్రం పెళ్లి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం జరిగాక వాణి తన కాబోయే భర్త నిజస్వరూపం తెలుసుకుని మోసం గ్రహించి ఆ పెళ్లి చేసుకోరాదని నిర్ణయించుకునే హక్కు ఆమెకు ఉంది. వాణి మైనారిటీ తీరిన అమ్మాయి. తన ఇష్టం వచ్చిన వారిని పెళ్లాడే హక్కు ఆమెకు ఉందని మర్చిపోకండి. సూటిగా అతని వంక చూస్తూ ప్రశాంతంగా అన్నాడు. నా నిజస్వరూపం ఏమిటి? నా నిజస్వరూపం హూంకరించాడు ఉక్రోషంగా. చెప్పమంటారా? ఈసారి వాణి నిబ్బరం తెచ్చుకుని సూటిగా చూసింది. రాజారావు గారు, మీ డబ్బు ఎర్రచూపి నాలాంటి లేనింటి దాన్ని పెళ్లాడితే మీరేం చేసినా సహించి పడుంటానని ఆశించారు. మీ వ్యసనాలన్నింటినీ దాచి మీ మొదటి భార్య సంగతి మభ్యపెట్టి నన్ను పెళ్లాడాలని ఆశించారు. భగవంతుడు నా యందుండబట్టి ముందుగా నేనిక్కడికొచ్చి మీ అహంకారం, అతిశయం, స్త్రీ పట్ల చిన్నచూపు, మీ వ్యసనాలు గుర్తించాను. మీ నిజస్వరూపం తెలిసాక కూడా ఎంత గతిలేని స్త్రీ అయినా మిమ్మల్ని భర్తగా అంగీకరిస్తుందనుకుంటే అది మీ అహంకారం మాత్రమే. మాకు ఏం లేకపోయినా ఆత్మాభిమానమైనా ఉండదని మీరనుకుంటే అది మీ పొరపాటు. పెళ్లికాక ముందు కాబోయే భార్యని గదిలో బంధించి బలాత్కరించపూనిన మీలాంటి హీనులకి కేవలం డబ్బు కోసం నన్ను నేను అమ్ముకునే స్థితికి దిగజారలేదు. నా అదృష్టం కొద్దీ కిషోర్ లాంటి సంస్కారుణ్ణి పొందగలిగాను. మీ డబ్బుతో మనుషులను కొనలేరని ఇప్పటికన్నా గుర్తించండి. పద కిషోర్, పెద్దమ్మగారికి కనబడి వెళ్దాం. వాణి తను చెప్పదల్చింది చెప్పి ముందుకు వెళ్ళబోయింది. రాజారావు ఏమనడానికి మాటలు దొరక్క అందరి ముందు వాణి తన పరువు తీసిందన్న ఉక్రోషంతో, ఆగక్కడ, ఎవతే నీకు పెద్దమ్మ? సిగ్గు లేకుండా ఏ మోహం పెట్టుకుని నా ఇంటి గుమ్మం తొక్కుతున్నావు? పో ముందు బయటకి. అడుక్కు తినే బుద్ధుల వాళ్ళని అందలం ఎక్కించాలన్నా మొహాన రాసిపెట్టి ఉండొద్దు. కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించినా పెంటకుప్పలు పట్టిపోయే బుద్ధి ఎక్కడికి పోతుంది? పో, ఆ పొలం దున్నుకుంటూ పేడ పీసుక్కుంటూ బతుకు కసిగా హేళనగా అన్నాడు. పోండి నా గుమ్మంలోంచి, లోపలికి అడుగు పెడితే కాళ్ళు విరగ్గొడతాను.
గుమ్మం వైపు చూపిస్తూ అన్నాడు. ఈలోగా పనివాళ్ల ద్వారా సంగతంతా వింది అనసూయమ్మగారు. కింద నుంచి కొడుకు కేకలు వినిపిస్తున్నాయి. జరిగిందేమిటో వాణి ద్వారా వినాలని పైకి రమ్మని కబురు పంపింది ముత్యాల ద్వారా. పెద్దమ్మగారు మిమ్మల్నిద్దరినీ పైకి రమ్మన్నారమ్మా, ముత్యాలు వచ్చి చెప్పింది. వీల్లేదు, వాళ్ళు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదన్నానని చెప్పు. ఇంకా సిగ్గులేక లోపలికి రమ్మని ఎలా పిలుస్తుంది? కటువుగా అన్నాడు. కిషోర్ వాణి వెళ్ళలేక మానలేక తచ్చాడారు. అనసూయమ్మ కొడుకు బొత్తిగా అందరి ముందు తన మాట అంత తేలిగ్గా తీసిపారేసి అలా అవమానంగా మాట్లాడడం సహించలేకపోయింది. ముత్యాలు, ఈ ఇంట్లో నేనింకా బ్రతుకున్నానని, నే బ్రతికుండగా నా ఇంటికి నా వాళ్ళు వస్తారని, వచ్చి తీరతారని రాజారావుకి ఇదివరకే చెప్పాను. ఇప్పుడు మరోసారి చెప్తున్నాను. వెంటనే కిషోర్ని పైకి రమ్మను ఆజ్ఞాపించినట్టే దృఢంగా అంది. సీతమ్మ చెప్పనక్కర్లేకుండానే రాజారావు ఆ మాట విన్నాడు. అసలే తిక్క కోపంలో ఉన్న రాజారావు వాణి చేసిన పరాభవం, అది మిత్రుల ముందు తట్టుకోక ఉగ్రుడై ఆవేశంతో వణికిపోతున్న అతను తన కోపం ఎవరి మీద ఎలా చూపాలో తెలియక, ఆ కోపం పట్టలేక ముందా ముసల్దాన్ని నోరు మూసుకోమను. ఈ ఇల్లు ఆవిడ బాబుదేం కాదు, నా బాబుది. అంటే నా ఇల్లు. ఆ ముసల్దాని వల్లే వీడిలా ఆడుతున్నాడు ముందు నుంచి. ఇంకా ఊరుకోను, నోరు మూసుకుని పడి ఉండమను. నోరెత్తితే తన్ని తగిలేస్తాను ఇంట్లోంచి. ఉగ్రుడై తల్లి అన్న యుక్తాయుక్త జ్ఞానం నశించి వెర్రి కోపంతో అరిచాడు. ఆ మాట వినగానే అనసూయమ్మ మొహం అవమానంతో నల్లబడిపోయింది. ఆ అవమానం నుంచి తేరుకోవడానికి ఆవిడికి రెండు నిమిషాలు పట్టింది. కొడుకు ఇదివరకల్లా ఎంత కోపంగా దురుసుగా తల్లిని లెక్క చేయకుండా మాట్లాడినా ఇంతలా అగౌరవపరిచి అవమానించలేదు. ఎంత మాటన్నాడు నలుగురు ముందు. తన బాబిల్లట, ఉంటే నోరు మూసుకుని పడి ఉండాలట. ఆవిడికి కోపం ఆవేశంతో గొంతునిండా దుఃఖం పొంగింది. ఆ క్షణంలో ఇంకా అక్కడ తనకేం మిగిలిలేదన్నంత విరక్తి, విముఖత వచ్చేశాయి. రాజారావు మాటలకి ఆవిడే కాదు, కిషోర్ వాణి నిర్ఘాంతపోయారు. కన్నతల్లిని అంతలా అవమానిస్తే ఏం చెయ్యాలో అర్థం కాలేదు కిషోర్కి. ఆవిడ తల్లి, అతను కొడుకు, మధ్య తనేం చేయగలడు? కదులు. ఇంకా ఏ మొహం పెట్టుకుని నిలబడ్డారు? నౌకల చేత గెంటించాలా? కిషోర్ వంక కటువుగా చూసి అన్నాడు. కిషోర్ నిస్సహాయంగా నిట్టూర్చి వెనుతిరిగాడు. నాయనా కిషోర్, పైనుంచి అనసూయమ్మ ఆరాటంగా అరిచింది. నీవు నా దగ్గరికి రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తాను. ఒక్క క్షణం ఉండు అంది ఆవిడ. అక్కడ నిలబడిన సీతమ్మని వేడుకోలుగా, సీతమ్మ, నన్ను కిషోర్ దగ్గరికి తీసుకెళ్ళు. సీతమ్మ, ఆఖరిసారి ఈ చిన్న సాయం చేసిపెట్టు. నీ రుణం ఉంచుకోను. కదల్లేని దాన్ని నన్ను తీసుకువెళ్ళు సీతమ్మ, దీనంగా అంది. అమ్మగారు, సీతమ్మ బాధపడుతూ అంత మాట అనకండి. ముత్యాల్ని రాఘవుల్ని పిలుచుకువస్తా అంటూ గబగబా వెళ్ళింది. ముగ్గురు మనుషులు కలిసి అనసూయమ్మని కిందకి చేతుల్లో దింపసాగారు. ఏమిటిది? ఎందుకు కిందకి తీసుకువస్తున్నారు? వీల్లేదు, తీసుకుపోండి పైకి. ఆ వెధవ మీద ఉన్న మమకారం కొడుకు మీద ఉంటే బాగుండును కరుకుగా అంటూ ఆజ్ఞాపించాడు. నౌకర్లు ఎవరి మాట వినాలో తెలియక ఆమెను మెట్ల మీద దించి బెదురుగా చూశారు.
కిషోర్ నాయనా, నన్ను ఈ నరకం నుంచి తీసుకెళ్ళగలవా బాబూ? నాకీ రాజభోగాలు ఇంక వద్దు. ఈ బంగారపు పళ్ళెంలో మృష్టాన్నం వద్దు. నా ఈ చివరి రోజుల్లోనైనా ఆప్యాయత అనురాగాల మధ్య ప్రశాంతంగా గడపాలని ఉంది. నీతో పాటు రెండు ముద్దలు నాకు పెట్టగలవా కిషోర్? ఆవిడ హృదయ విదారకంగా దైన్యాతి దైన్యంగా చేతులు రెండు జోడించి కిషోర్ని ప్రార్థించింది. పెద్దమ్మ! కిషోర్ బాధగా అరిచి చకచకా రెండంగల్లో మెట్ల మీద ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని చేతుల్లో పొదివి పట్టుకున్నాడు. ఆవిడ కిషోర్ గుండెల్లో తలదాచుకుని బోరున ఏడుస్తూ, కిషోర్, నన్ను ఇక్కడి నుంచి వెంటనే తీసుకెళ్ళు బాబూ. నాకెవరూ లేరు. నేనెవరికీ లేను. ఇంకా ఈ అవమానాలు దుఃఖాలు సహించలేను. పడినన్నాళ్ళు పడ్డాను. ఇంకా నా వల్ల కాదు నాయనా. కన్న కొడుకు చేత గెంటించుకునే అవస్థ కూడా పట్టింది. ఇంకా సహించడం నా వల్ల కాదు బాబూ. నా చివరి రోజుల్లో నాకింత తిండి పెట్టి నాకు కరువైన అభిమానం ఇవ్వగలవా బాబూ? ఆవిడ ఏడుస్తూ అంది. కిషోర్ చలించిపోయాడు. అతని కళ్ళు తడి అయ్యాయి. అంత మాట అనకు పెద్దమ్మా. నిన్ను నా కన్నతల్లి కంటే మిన్నగా చూసుకుంటా. పద పద, ఇప్పుడే ఈ క్షణమే తీసుకెళ్ళిపోతాను అంటూ కిషోర్ ఆమెని పసిపాపను ఎత్తుకున్నట్టు చేతుల్లో ఎత్తుకుని మెట్ల మీద నుంచి దిగసాగాడు. హాల్లో అంతా చిత్తరువుల్లా నిలబడి చూస్తున్నారు. రాజారావు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ మెట్ల దగ్గరికి వచ్చి తీక్షణంగా చూస్తూ, నా తల్లిని తీసుకెళ్లడానికి నీవెవడివిరా? మర్యాదగా నీ దారిన నువ్వు పో కటువుగా అన్నాడు. కిషోర్ ఆ కోపానికి బెదర్లేదు, లక్ష్యపెట్టలేదు. అతని వంక చూసి, హుం, తల్లి తల్లి అన్న సంగతి ఇప్పుడు గ్రహించావా? తల్లి అన్న గౌరవం ఉంటే ఇలా అవమానపరచవు. పెద్దమ్మ కోరిక మీద తీసుకెళ్తున్నాను ఆవిడ్ని. ఇంకెవరి ఆజ్ఞలు అధికారాలు నాకు అవసరం లేదు. కిషోర్ నిర్లక్ష్యంగా ముందుకు నడిచాడు. అనసూయమ్మ కొడుకుతో మాట్లాడ్డానికి కూడా మనసు ఒప్పక మౌనంగా కిషోర్ చేతిలో కళ్ళు మూసుకుంది. రాజారావు ఆ నిర్లక్ష్యం సహించలేకపోయాడు. నాకే నీతులు చెప్పేటంత మొనగాడివయ్యావా రాస్కెల్ అంటూ కాలర్ పట్టుకుని లాగిపెట్టి చెంపమీద కొట్టాడు. ఆ దెబ్బకి కిషోర్ చెంప అదిరిపోయింది. ఒక్క క్షణం అలా నిలబడిపోయి చేతిలోని అనసూయమ్మని అక్కడ సోఫాలో కూర్చోబెట్టి గంభీరంగా రాజారావు దగ్గరికి వెళ్ళి తొనక్కుండా బెనక్కుండా అతను కొట్టినంత తీవ్రంగా అదే రీతిలో చెంప చెల్లుమనిపించాడు.